మీకు తెలుసా, సంతానం కోసం భక్తితో చేసే ఒక ప్రత్యేక గణపతి వ్రతముందని? అదే పుత్ర గణపతి వ్రతం. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించిన దంపతులకు శ్రీ గణేశుడు సంతాన సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడని విశ్వాసం ఉంది. ఈ వీడియోలో పుత్ర గణపతి వ్రతమంటే ఏమిటి, వ్రతకథ, పూర్తి PujaVidhanam అన్నింటినీ వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ప్రారంభించే ముందు మా ఛానల్కి కొత్తగా వచ్చుంటే లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, బెల్ ఐకాన్ నొక్కి డివోషనల్ వీడియోస్ మిస్ కాకుండా ఉండండి. పుత్ర గణపతి వ్రతం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో ఆచరిస్తారు. ఈ వ్రతం గణేశుడికి అంకితం చేయబడింది మరియు సంతానం లేని దంపతులు లేదా పిల్లల శ్రేయస్సు కోసం దీనిని చేస్తారు. ఇది సాధారణంగా ఫాల్గుణమాసం శుక్లపక్ష చతుర్థి రోజున జరుపుకుంటారు. ఆ రోజున భక్తులు ఉపవాసం ఉండి గణపతి పూజ చేస్తారు. గణేశుని ప్రార్థనతో సంతానం, ఆరోగ్యం, జ్ఞానం లభిస్తాయని నమ్మకం ఉంది. పుత్ర గణపతి వ్రత కథ. ఒకప్పుడు ఒక రాజు రాణి ఉండేవారు. వారికి అన్ని సంపదలు ఉన్నా సంతానం మాత్రం లేదు. వారు ఎంతో దుఃఖించారు. ఒకరోజు ఒక మహర్షిని కలిసినప్పుడు ఆ మహర్షి వారికి ఇలా చెప్పాడు: భక్తితో గణపతిని ప్రార్థిస్తూ పుత్ర గణపతి వ్రతం ఆచరించండి. రాజురాణి ఉపవాసంతో శ్రద్ధతో గణేశుని పూజించారు. మోదకాలు నైవేద్యం సమర్పించారు. గణపతి వారి భక్తిని చూసి ప్రసన్నుడై వారికి సంతానం ప్రసాదించాడని పురాణ విశ్వాసం చెబుతుంది. అందుకే ఈ వ్రతాన్ని విశ్వాసంతో చేసేవారికి గణపతి ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. పూజా సామగ్రి: గణపతి విగ్రహం లేదా ఫోటో, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, దీపం, కొబ్బరి, పండ్లు, మోదకాలు, ఉండ్రాళ్ళు, పాయసం, పంచామృతం ఇలాంటి సాధారణ గణేశ పూజా వస్తువులు ఉపయోగిస్తారు. PujaVidhanam: ఉదయం స్నానం చేసి పూజాస్థలం శుభ్రం చెయ్యాలి. గణపతిని ప్రతిష్ఠించాలి. సంకల్పం చెప్పాలి. గణేశ అష్టోత్తరం లేదా స్తోత్రాలు చదవాలి. మోదకాలు, పాయసం నైవేద్యం పెట్టాలి. ఆరతి చెయ్యాలి. పుత్రప్రాప్తి అష్టకం వంటి ప్రార్థనలు చెయ్యాలి. ఈ విధంగా భక్తితో పూజ చేస్తే గణపతి కృప లభిస్తుందని విశ్వాసం. కొంతమంది భక్తులు సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ వ్రతం భక్తి, విశ్వాసం, కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పవిత్ర ఆచారం. గుర్తుంచుకోండి, వ్రతమంటే కేవలం ఆచారం కాదు, మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో జై గణేశ అని టైప్ చేయండి.